శరీరము చాలా బలహీనమైనటువంటిది. ఆత్మ శరీరము కంటే కొంచెం ఈ రెండాట్లలో పోల్చి మనము దాని గురించి మాట్లాడితే బాగా బలహీనమైనది ఏంటంటే ఏం చెప్పండి? శరీరం. అయితే ఈ శరీరం అనేటువంటిది కొన్నిసార్లు మనకి సహకరిస్తుంది, కొన్నిసార్లు మనకు సహకరించదు. కాబట్టి మరి నేను వాక్యం చెప్పడానికి ఈరోజు ఏం వాక్యం చెబుదామని చెప్పి నిన్నటి నుండి ఆలోచన చేస్తే ఆ వాక్యము అనుభవపూర్వకంగా చెప్పడానికి దేవుడు నాకు జ్వరాన్ని పంపించాడు. ఎలా చెప్పడానికి? వినాలి నా మాటలు. ఎలా చెప్పడానికి? వాక్యాన్ని అనుభవపూర్వకంగా చెప్పడానికి దేవుడు నాకు జ్వరాన్ని పంపించాడు. ఆ జ్వరాన్ని పంపించినప్పుడు ఆ జ్వరం చేత నేనేమయ్యానంటే రాత్రి అంతా కూడా జ్వరం చేత బలహీనుడిగా ఉన్నప్పుడు దేవుడు స్వస్థపరిచి దేవుడు బలమిచ్చి మళ్ళా ఉదయానికి దేవుని సన్నిధికి రావాలని ఆశ అయితే ఉంది. ఈలోగా చాలా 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 నీరసంగా ఉండడం ఆ శరీరాన్ని బట్టి నేను చాలా ఇబ్బంది పడ్డాను. అయితే అలాంటి సందర్భంలో ఏ వాక్యము చెప్తే మంచిదా అని చెప్పి ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు నాకు హృదయంలో ఒక ప్రత్యేకమైనటువంటి వాక్యాన్ని మీ ముందు ఉంచమని, ఈ బలహీనతతో వాక్యము మీ ముందు మాట్లాడడానికి దేవుడు ఒక తలంపు ఇచ్చాడు. చూడండి, అపోస్తులైన పౌలు కొరింథీ రాసేటువంటి రెండవ పత్రిక, అపోస్తులైన పౌలు కొరింథీ రాసేటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుదాం. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృశించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. చాలండి. కావున మేము అధైర్యపడము. ఏమంటున్నాడు? చాలాసార్లు మనకు వచ్చేది ఏంటంటే అధైర్యం. ఇక్కడికి వచ్చినటువంటి మనకు కొన్ని విషయాల్లో ధైర్యం చాలు సరిపోద్ది, కానీ కొన్ని విషయాల్లో ధైర్యము చాలదు. పిల్లల చదువుల విషయం కానివ్వండి, వాళ్ళ ఆరోగ్యం విషయంలో కానివ్వండి, లేకపోతే మన యొక్క జీవితంలో అనేకమైనటువంటి బలహీనతల విషయంలో కానివ్వండి, కుటుంబ బాధ్యతల్లో కానివ్వండి, లేకపోతే ఏదైనా మనము ఒక భయం చేత మనం భయపడుతూ భౌతిక సంబంధంగా మనము ఈ లోకములో అధైర్యంగా మనం ఒకవేళ ఉంటే దేవుని వాక్యం చెప్తుంది, కావున మేము అధైర్యపడము. ఏం పడకూడదట? అధైర్యపడకూడదు. కొన్నిసార్లు మనల్ని అధైర్యపరిచేటువంటి పరిస్థితులు మనం అనుభవాల్లో చూస్తూ ఉంటాం.
అయితే ఆ అధైర్యము కొన్నిసార్లు మన జీవితంలోకి ప్రియులారా అనేక సందర్భాల్లో మనము అధైర్యపడిపోతుంటాం. ధైర్యము మనకు సరిపోదు. ఆ సరిపోయినటువంటి పరిస్థితుల్లో మనము చాలా కృంగిపోతుంటాం, చాలా బలహీనమైపోతూ ఉంటాం. అందుచేత పౌలు గారు ఈ మాటని మనకు తెలియచేస్తూ పౌలు గారు ఈ ప్రత్యేకమైనటువంటి వాక్యాన్ని మనకు అందిస్తూ ఉన్నాడు. ఏంటా వాక్యం అంటే, కావున మేము అధైర్యపడము అని చెబుతూ, ఎందుకు అధైర్యపడము ఆ కింద ఉన్నటువంటి మాటల్లో, నా బాహ్య పురుషుడు కృంగి ఉన్నను ఆంతర్య పురుషుడు, అదండి నా యొక్క బాహ్య పురుషుడు ఏమంటున్నాడు? బాహ్య పురుషుడు, నా యొక్క ఆంతర్య పురుషుడు. ప్రతి వారిలో కూడా రెండు దాన్ని ఏమంటారంటే ఇన్వర్డ్ మ్యాన్, అవుట్వర్డ్ మ్యాన్ అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. అంటే లోపల ఉన్నటువంటి వాడు ఒకడు, బయట ఉన్నటువంటి వాడు ఒకరికి మాట్లాడడం చేత కాదు, ఎవరితో మాట్లాడడం కూడా వాళ్ళకి రాదు. అదే వాడు కొంచెం ఏదైనా భౌతిక సంబంధమైనటువంటి కొంచెం మందు వేసాడు అనుకోండి, వాడికి నోటి నిండా మాటలు వచ్చేస్తాయి. ఎప్పుడురా అంటే అది లోపల, దాన్ని మనం ఏమంటామంటే ఆ లోపల ఇంకొకడు ఉన్నాడు. అయితే త్రాగినోడికి లోపల ఇంకొకడు ఉన్నాడన్న సంగతి మనకు తెలుస్తుంది, కానీ ప్రతి వారిలో కూడా లోపల ఒకడు ఉన్నాడు. నా మాటలు మీకు అర్థమవుతున్నాయి? తాగినోడిలో లోపల ఒకడు ఉన్నాడు మనం అనుకుంటున్నాం, కానీ ప్రతి వారిలో లోపల ఒకడు ఉన్నాడు. అతన్నే ఏమంటామంటే ఇన్నర్ వార్డ్ మ్యాన్, ఆంతర్య పురుషుడు. భౌతిక సంబంధమైనటువంటి బాహ్య పురుషుడు, ఆంతర్య పురుషుడు అనేటువంటి ఇద్దరు, అనగా ఇద్దరు వ్యక్తులు మన హృదయాల్లో లేక మానవ జీవితంలో ఉన్నారు. అయితే బాహ్య పురుషుడు అనేటువంటి వాడు ఏమవుతాడట? చదవండి. ఆ బాహ్య పురుషుడు కృషించుచున్నను. బాహ్య పురుషుడు ఏమవుతాడు? కృషించిపోయినను. బాహ్య పురుషుడు ఏమవుతాడట? 20 సంవత్సరాలు ఉన్నటువంటి శక్తి 60 సంవత్సరాలు వస్తుంది మనకి. 20 సంవత్సరాల్లో మనము చాలా గట్టిగా చాలా బలంగా ఉంటాం. 60 సంవత్సరాలకు వచ్చేసరికి ఇప్పుడు ఎంత బలంగా ఉన్నా 60 సంవత్సరాలు వచ్చేసరికి అంటే బాహ్య పురుషుడు ఏమైపోతాడంటే దినదినము దినదినము కృషించిపోతాడు. ఒకప్పుడు నాకు కాళ్ళు నొప్పులు లేవు, ఇప్పుడు నాకేమొచ్చిందంటే ఎక్కువసేపు నిలబడితే నాకు కాళ్ళు నొప్పుతాయి. ఒకప్పుడు మీకు బీపీ లేదు, ఇప్పుడు మీకు ఏమొచ్చింది? ఒకప్పుడు మీకు షుగర్ లేదు, ఇప్పుడు మీకు ఏమొచ్చింది? షుగర్ ఫ్యాక్టరీలో 200 మంది పనిచేస్తున్నారు, కొంతమందికి 250 మంది పనిచేస్తుంటారు. ఆ స్టాఫ్ను తగ్గించాలి. 400 మంది పనిచేసే వాళ్ళు అయితే ఈ కళ్ళు తిరిగి పడిపోతారు. కాబట్టి ఈ స్టాఫ్ను ఏం చేయాలా? తగ్గించాలా, జీతాలు తగ్గించేసి ఆ స్టాఫ్ను తగ్గించాలి. కాబట్టి మన యొక్క బాహ్య పురుషుడు దినదినము కృషించిపోతున్నాడు.
మన బాహ్య పురుషుడు దినదినము ఏమవుతున్నాడమ్మా? కృషించిపోతున్నాడు. బలంగా ఉన్నటువంటి మనము కొన్ని దినాలు పోయాక ఏమవుతాం? బలహీనులం అయిపోతాం. అంటే బాహ్య పురుషుడు దినదినము బలహీనుడైపోతాడు, బాహ్య పురుషుడు దినదినము కృషించిపోతాడు, బాహ్య పురుషుడు దినదినము కూడా తన యొక్క శక్తి అంతా కూడా ఏమైపోతుంటాడు? కోల్పోతుంది. అయితే ఆంతర్య పురుషుడట ఏమవుతాడట? ఏం చేయబడుతున్నాడట? నూతన పరచబడుతున్నాడు. ఆంతర్య పురుషుడు ఏమవుతున్నాడు? దీనికి మీకు ఒక ఉదాహరణ. ఇందాక నుంచి పాటలు పాడుతుంటే, ఇందాక నుంచి ప్రార్థన అవసరం చదువుతుంటే మీరు పుస్తకాలు పట్టుకొని ఇలాగ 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 ఏం చేస్తున్నారు? మీకు గాలు ఇసురుకోద్దని నేను చెప్పట్లే. ఇంత గాలి ఇసురుకొని మీరు లోపల ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? దేవుని వాక్యం వినడం కొరకు ఈ బాహ్య పురుషుడు చెమటలతో ఉన్నాడు కనుక ఈ బాహ్య పురుషుడికి గాలి అందిస్తూ ఆంతర్య పురుషుడికి కావలసినటువంటి పాటలు, ఆంతర్య పురుషుడికి కావలసినటువంటి వర్తమానము, ఆంతర్య పురుషుడికి కావలసినటువంటి లేఖనము మీరు వినడానికి ఆసక్తికరంగా మీరు ఇక్కడ ఉన్నారు. అవునంటారా కాదంటారా? ప్రార్థన అయిపోయిన తర్వాత ఒక్కరు లోపల ఉంటారంటే ఒక్కరు ఉండరు. గాలి వేయకపోయినా సరే మనం ఇలా కూర్చుంటున్నాం, మన శరీరము, మన బాహ్య పురుషుడు ఏమవుతున్నాడంటే చెమటలతో నిండిపోతున్నాడు. దేంతో నిండిపోతున్నాడు? మీకు చెబుతూ చెబుతూ ఇలా నేను కూడా కాసేపు గాలి సిక్కుంటున్నాను. దేంతో నిండిపోతున్నాడు? బాహ్య పురుషుడు దేంతో నిండుతున్నాడు? చెమటలతో నిండిపోతున్నాడు. ఈ బాహ్య పురుషుడికి ఎంత చేస్తామంటే ఆ శరీరము వైద్యుని దగ్గరికి వెళ్తాం, బాగోపోతే ఉదయాన్నే గోవింద డాక్టర్ దగ్గరికి వెళ్ళి నువ్వు ఎంతమంది జనం ఉన్నా సరే అలా అర్జెంటుగా అందరిని ఆపేసి నువ్వు నాకు ఇంజక్షన్ పొడిచేసి పంపించేది ప్రార్థనకి వెళ్ళాలని చెప్పి త్వరితంగా వెళ్ళి త్వరితంగా ఇంజక్షన్ వేసుకొని పరిగెట్టి వచ్చాను. మన శరీరంలో ఎక్కడైనా మచ్చ ఉంటే డాక్టర్కి, మన ముఖం మీద ఏదైనా మచ్చ ఉంటే ఫేర్ లవ్లీ, ఫెవికిక్లు, అదే ఈ రకరకాలైనటువంటి ముఖానికి ఈ బాహ్య పురుషుడికి ఎంత సోకో, ఈ బాహ్య పురుషుడికి ఎంత సోకో, ఈ నల్లనటువంటి జుత్తు తెల్లగా మారితే మనకేదో కష్టమో నష్టమో వచ్చేసి ఏదో నష్టం జరిగిపోయినట్టుగా బెగిలిపోయి దీన్ని ప్రత్యేకంగా ఏం చేస్తాం? హెన్నాని ఆంతర్య పురుషుడి కొరకు ఆలోచించం కానీ బాహ్య పురుషుడికి రంగేస్తాం, పౌడర్ రాస్తాం. ఈ మధ్యకాలంలో నన్ను పాస్టర్ గారు అందరూ కూడా, పాస్టర్ గారు అండి మీరు ఈ మధ్య బాగా నల్లగైపోయారు అన్నారు. ఇదేంట్రా నేను ఫస్ట్ నుంచి నల్లగే ఉన్నాను కదా, మళ్ళా ప్రత్యేకంగా నల్లగైపోయారు అన్నారు ఏంట్రా బాబు? నేను ఎంతో ఒకప్పుడు తెల్లగానే ఉండేవాడిని, బాలరాజ్ పాస్టర్ గారు లాగానే ఉండేవాడిని, నేను డౌట్ పడ్డా. కాబట్టి ఏం నల్లగైపోతాను అందరూ అడుగుతున్నారు. ఈ కోర్ కమిటీలో బాలరాజు పాస్టర్ గారు, దేవ పాస్టర్ గారు, ప్రెసిడెంట్ గారు, అబ్రాం గారు, వీళ్ళందరూ తమ్ముడు నల్లగైపోయావు ఎప్పటి నుండి అడుగుదాం అనుకుంటున్నాను. నేనేం చేసినా ఈ మధ్యకాలం కొంచెం ఫ్యాషన్ మొదలు పెట్టాను.
ఫ్యాషన్ మొదలుపెట్టి ఈ ఫ్యాషన్ కోసం అందరూ పౌడర్లు, ఫేర్ అండ్ లవ్లీలు, టిక్ టాకులు, అదే లిప్స్టిక్లు ఇవన్నీ కూడా అప్లై చేస్తారు. నేనేం చేశానంటే ఎందుకు లేవన్నీ అని చెప్పి పౌడర్ రాయడం మానేశాను. ఏం రాయడం మానేశాను? ఆ పౌడర్ మీద కొంచెం ఏమాత్రమో అందరికీ చిన్న మబ్బు కనబడేది. పౌడర్ మానేయడం వల్ల ఎంత ముప్పు వచ్చిందంటే ఏదో తెల్లగున్న కుర్రవాడిని నల్లగైపోయినట్లుగా ఆ పౌడర్ రాయక వాళ్ళకి ఎంత ఫీలింగ్ వచ్చిందంటే ఏదో తెల్లగున్నవాడిని నల్లగైపోయినంత ఫీలింగ్ వాళ్ళకి వచ్చింది. ఇలాగే మనం ఎన్నోసార్లు మన శరీరానికి కావాల్సినటువంటి తెల్లని షర్ట్లు, నల్లని ప్యాంట్లు, ఏమండి మన యొక్క శరీరానికి కావాల్సినటువంటి వస్త్రాలు, మన శరీరానికి కావాల్సిన అన్నీ కూడా జాగ్రత్తగా చూస్తామా చూడమా? ఈ బాహ్య పురుషుడికి చేసిన మేలు ఎంత ఏమండి. ఇంటికి వెళ్తే ఏమండి ప్రశాంతంగా పడుకోవడానికి మనకి ప్రత్యేకమైన పరుపులు, తలగళ్ళు, ఏసీలు, ఫ్యాన్లు ఇవన్నీ కూడా ఉంటేనే తప్ప ఈ బాహ్య పురుషుడికి మనం సదుపాయం చేయకపోతే ఈ బాహ్య పురుషుడు ఏమాత్రం కూడా మనకి సహకరించడు. అందుచేత వానికి కావలసినవన్నీ మనం చేస్తాం. వానికి కావలసినటువంటి బాహ్య పురుషుడు కావలసినటువంటి ప్రతి అనుకూలత మనం చేస్తాం. మూడు పూటలు కూడా ఏం చేస్తాం? స్నానం చేస్తాం. మూడు పూటలు తింటాం. మూడు పూటలు తింటాం. పొరపాటున ఒకరోజు నిద్ర తక్కువైతే రెండో రోజు ఇంకా ఎక్స్ట్రాగా పడుకుంటాం. నేను పడుకోలేదు, రాత్రి లేట్ అయిపోయిందని చెప్పి ఇంకొక మాట ఎక్స్ట్రా చెప్పి పడుకుంటాం. అంటే మన నిద్రని, మనకు ఆహారాన్ని, మనకు వస్త్రాన్ని, ఈ యొక్క శరీర ఆకృతికి కావలసినటువంటి, బాహ్యానికి కావలసినటువంటి ప్రతిదీ కూడా దేవుడు మనకి చల్లనటువంటి గాలి కూడా మనకు బాహ్య పురుషుడికి సంతోషపెట్టడానికి ఫ్యాన్లు పాస్టర్ గారు ముందుగా వేశారు. ఆ కరెంటు కూడా రావడం చాలా సంతోషకరం. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కావున మేము అధైర్యపడము. అధైర్యపడకపోవడానికి గల కారణం ఏంటో చెప్తున్నాడు పౌలు గారు. ఏం చెప్తున్నాడు? బాహ్య పురుషుడు కృషించినను. బాహ్య పురుషుడు ఏం చేస్తున్నాడు? అంటే మన ఆరోగ్యం క్షీణించిపోయినా, మనకి జ్వరాలు వచ్చేసినా, జబ్బులు వచ్చేసినా, బలహీనతలు వచ్చేసినా, మన శరీరం అంతా కూడా క్షీణించిపోయినా ఆయన అంటున్నాడు, తదుపరి మాట చదవండి. ఆంతర్య పురుషుడు దినదినము అదండి. చప్పట్లు కూడా దేవుని నామం మహిమపడదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరట నూతన పరచబడాలా? చాలా మందికి నీ వయసు ఎంత అని అడిగామనుకోని చెప్పరు. చెప్తారా? చెప్తారా?
మీ వయసు ఎంత అండి అని అడిగితే జస్ట్ 26 అంటారు. అంటే 62 వాళ్ళు కూడా 26 అని చెప్తారు, తిరగేస్తారు అంతే. వయసు చెప్పేస్తే నేను చిన్నతనం అయిపోతాను, వయసు చెప్పేస్తే మస్టాన్ నేను ముసలిదాన్ని ముసలోన్ని అయిపోతాను. కాబట్టి నేను ముసలిదాన్ని ముసలోన్ని అని సంగతి మీకు తెలియకుండానంటే నేనేం చెప్పకూడదు, ఏం చెప్పకూడదు. అందు గురించి ఎవరికైనా సరే ఏదైనా అడగవచ్చు. మీ ఊరే ఊరమ్మ అంటే చెప్తారు. మీ ఊరు ఏ ఊరమ్మంటే నువ్వు ఎవరన్నా అడగకుండా మా ఊరు పలానా ఊరు, నీ వయసు ఎంత ఎవరి దగ్గర నువ్వు అడిగావు అనుకో, చెప్తారా? నా వయసుతో నీకేం పని. కాబట్టి మన వయసు 20 కావచ్చు, 60 కావచ్చు, ఎంతైనా కావచ్చు, కానీ మన యొక్క అంతరంగములో ఉన్నటువంటి పురుషుడట దినదినము దినదినము ఏం చేయబడాలంటే నూతన పరచబడాలి. ఏం చేయబడాలి చెప్పండి? అందరూ చెప్పండి, ఆ నూతన పరచబడేటువంటి ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియలో మనము చాలా లోతైన విషయాలు మనం తెలుసుకోవాలి. ఈ బాహ్య పురుషుడు అనేటువంటి వాడు బయటికి ఈ శరీరము ప్రియులారా ఎవ్వరు ఏమండి, వాళ్ళు ఎలాంటి ఆహారం తిన్నా, ఎలాంటి సెంట్లు వాళ్ళు పూసుకున్నా, ఎంత ఉన్నతమైనటువంటి ఇళ్లల్లో వాళ్ళు ఉన్నా, ఒకానొక సమయంలో ఆ యొక్క చచ్చిపోయినటువంటి ఆ మనిషిని తీసుకొచ్చి పెట్టులో పెట్టి, పెట్టులో ఉన్న మనిషిని తీసుకొచ్చి గాతలో పెట్టి, గాతలో ఉన్న మనిషి మీద మట్టేసి కప్పేసి లాస్ట్కి ఏం చేస్తారు? సమాధి. అమ్మో, ఈవిడ చాలా విలువైనటువంటి ఆహారం తిన్నది, ఎప్పుడు క్యారెట్ జ్యూసే తప్ప, బీట్రూట్ జ్యూసే తప్ప ఏ జ్యూసు తాగలేదు, ఈవిడికి మట్టిలో కప్పకూడదని చెప్పి ఆవిడని ప్రత్యేకంగా ఎక్కడానికి కప్పడానికి అవుద్దా? మట్టిలోకే. కానీ ఈ బాహ్య పురుషుని మాత్రం మట్టికి వెళ్ళక ముందు మనం ఏం చేస్తామంటే మట్టి అంటకుండా చూస్తాం. అవునంటారు కాదంటారా? మట్టికి వెళ్ళక ముందు మనం ఏమంటుకోకుండా చూస్తాం. ఎవరన్నా చుట్టాలతో కాళ్ళు కడుక్కోండి అంటాం, అంటామా? భోజనం చేస్తే చేతులు కడుక్కో భోజనం పెడతాను. క్యాంప్ వెళ్తే స్నానం చేసి రెడీ అయిపోదాం, ఇంకా రెడీ అవ్వలేదా? ఉదయాన్నే లేస్తే ముఖం కడిగేసుకున్నావా? ఇవన్నీ కూడా ఎవరికి సంబంధించినవి చెప్పండి? ఎవరికి సంబంధించినవి? ఈ బాహ్య పురుషుడు కుసించిపోయేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా అంతరంగంలో ఉన్నటువంటి పురుషుడు అనగా మన ఆత్మ, మన హృదయము దినదినము నూతన పరచబడాలండి. దినదినము నూతన పరచబడాలి. ఈ బాహ్య పురుషుడు అనేటువంటి వాడు యోబు జీవితంలో ఏమైందంటే, యోబు జీవితంలో అరికాలు మొదలు కూడా నడినెత్తు వరకు యోబుకి ఏమొచ్చాయి? శరీరమంతా కురుపుల చేత మొత్తబడింది. బాహ్య పురుషుడు మొత్తం ఆ శిలపెంకుల చేత గోక్కునే పరిస్థితికి వచ్చేసింది. మనం ముసలోళ్ళు అయిపోతాం, బలహీనం అయిపోతాం, మన శరీరానికి ఆ సత్వం అంతా కూడా పోతుంది. అలాగే యోబు జీవితంలో ఆయన కృంగిపోయింది బాహ్య పురుషుడే కానీ తన అంతరంగంలో ఉన్నటువంటి పురుషుని మాత్రం దినదినము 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 ఏం చేశాడు? నూతన పరిచాడు. మన శరీరము జ్వరం వస్తుంది, మన శరీరము బలహీనమవుతుంది, మనకు శ్రమలు అనేకమైనటువంటి శోధనలు మనకి ఎన్ని కలిగినా లోపల ఉన్నటువంటి అంతరంగ పురుషునికి మాత్రం ఏ సమస్య రాకుండా నువ్వు చూసుకోగలగాలి. అలా చూసుకోగలగాలంటే దినదినము దినదినము నువ్వు నూతన పరచబడాలి. ఏం పరచబడాలా? నూతన పరచబడాల. అందుచేతే యోబు తన జీవిత కాలములో, తన యొక్క శ్రమల కాలములో యోబు ఆ శ్రమలంతా అయిపోయిన తర్వాత యోబు దగ్గరికి ముగ్గురు స్నేహితులు వచ్చారు. వాళ్ళ పేర్లు తేమానీయుడైనటువంటి ఎలీఫజు, జోఫరు, బిల్దదు అనేటువంటి ముగ్గురు స్నేహితులు వచ్చారు. వచ్చి ఆయనకి ఏం చేశారంటే చాలా సలహాలు ఇచ్చారు. నువ్వు ఎంత బతుకు బతికావురా, నువ్వు ఎంత గొప్ప భక్తుడు అని పేరు పొందావు, కానీ నీకే ఏమొచ్చింది చెప్పండి అమ్మా, నీకే ఏమొచ్చింది? మనకు శ్రమ వస్తే మనకంటే ముందు మన పక్క వాళ్ళే మనల్ని లేపేస్తారు. మనకు కష్టం వస్తే మనకంటే ముందు మన ప్రక్కన మన జ్ఞాపకం చేస్తారు, మీకు శ్రమలు వస్తాయా, మీకు బాధలు వచ్చాయి, మీకు ఒంట్లో బాగోలేదా? మనకు ఒంట్లో బాగోకపోవచ్చేమో, మన బాహ్య పురుషుడు ఒకవేళ శ్రమల అవ్వచ్చు, శ్రమల పాలు అవ్వచ్చేమో, మన బాహ్య పురుషుడు ఒకవేళ బలహీనుడు అవ్వచ్చు, కానీ ఇదిగో అంతరంగ పురుషుడు మాత్రం ఏం చేయబడాలా? ఏం చేయబడాలా? లోపల సంపూర్ణమైన శక్తి కలిగి మనం ఉండాలి. అలా కలిగి ఉండాలంటే లోపల ఉన్నటువంటి అంతరంగ పురుషుడికి మనం ఏం చేయాలా? ఆ ధైర్యాన్ని, ఆ అంతరంగ పురుషుడిని మనము సరైనటువంటి ఆ యొక్క నూతనపరచబడేటువంటి అనుభవాన్ని మనము అంతరంగ పురుషునికి ఇవ్వాలి. రెండవది, బాహ్య పురుషుడట దృశ్యమైనటువంటి వాడట. బాహ్య పురుషుడు ఎవరండి అంటే ఏంటి? కనబడేటువంటి వాడు. బాహ్య పురుషుడు ఎవరండి? కనబడేటువంటి వాడు. అక్కడ మరలా అంటున్నాడు, అంతరంగ పురుషుడు అదృశ్యమైన వాడు. అంతరంగ పురుషుడు ఎవరండి? బాహ్య పురుషుడు కనబడేటువంటి వాడు. ఈ లోకంలో చాలామంది కార్లు, మేళ్ళు, ఊదారంగు వస్త్రాలు, ధనవంతులు చాలామంది మనకు కనబడుతుంటారు. వాళ్ళు మనం చూసినప్పుడు అనుకుంటాం వీళ్ళు ఎంత గొప్పోళ్ళు అనుకుంటాం. ఏమనుకుంటాం? వాళ్ళు కార్లు ఉండొచ్చేమో, మేళ్ళు ఉండొచ్చేమో, బంగారం ఉండొచ్చేమో, ఉన్నతమైనటువంటి ఏమైనా నాయకత్వంలో లేకపోతే ఉన్నతమైనటువంటి ఏమంటే ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులు వాళ్ళకు ఉండొచ్చేమో, కానీ అదృశ్యమైనటువంటి ఆ అంతరంగ పురుషుడు ఎలాగున్నాడో మనం చూస్తే ఆ దృశ్యుడు వేరు, వారి లోపల ఉన్న అదృశ్యుడు వేరు. అంతరంగ పురుషుడు ఎవరిలో ఉంటాడు? మనలో ఉంటాడు. ఇప్పుడు నీలో ఉన్నాడు. నీలో ఉన్నటువంటి అంతరంగ పురుషుడు దృశ్యుడి కంటే అదృశ్యుడిగా ఆయన నీ హృదయంలో లేక నీలో అయినా. అందుకే మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. అందుచేత అదృశ్యమైనటువంటి వ్యక్తికి దృశ్యమైన వ్యక్తికి మన తేడా చూడాలంటే వచనాలు తీయక్కర్లేదు, కానీ లూకా సువార్త 16వ అధ్యాయం 20వ వచనం తీయక్కర్లేదు. కానీ అక్కడ ధనవంతుడు లాజరు, ఇద్దరు మనుషులు ఉన్నారు. ఎవరున్నారు బయటికి? అక్కడ ఎవరు గొప్ప కనబడుతున్నారు చెప్పండి అమ్మా? ఎవరు గొప్ప కనబడుతున్నాడు? ధనవంతుడు మంచి రొట్టె ముక్కలు తింటూ ఊదారంగు వస్త్రాలు ధరించుకుంటూ మంచి మేలుకరమైన బ్రతుకు బ్రతుకుతున్నాడు. అదృశ్యమైనటువంటి ఒక పురుషుడు ఉన్నాడు అక్కడ. ఎవరు? లాజరు. ఆ లాజరు అదృశ్యమైనటువంటి లాజరులో ఉన్న పురుషుడు అక్కడ మన కనబడలేదు, వాడు దరిద్రుడని వ్రాయబడింది బైబిల్లో. కానీ ఆ అదృశ్యుడు ఎక్కడ ప్రత్యక్షమయ్యాడంటే అబ్రహాము రొమ్మున, చెప్పాలా, అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. మరి ఇక్కడ ధనవంతుడు ఎక్కడున్నాడు? ఆ పాతాళములో యాతన పడుతున్నాడు. ఇక్కడ దృశ్యుడు ఏమయ్యాడు? పాతాళంలో ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి దరిద్రుడు అదృశ్యమైన స్థితిలో చూస్తే అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క ధనవంతుడికి లాజరుకి మనం పోల్చితే ధనవంతుడు భూమి మీద సుఖ సంతోషాన్ని సౌభాగ్యాన్ని అనుభవించాడు, కానీ ధనవంతుడు పాతాళములో నరక యాతన. కనుక ఈ శరీరం అనేటువంటి ఈ దృశ్యమైనటువంటి ఈ శరీరం మీద మనం మక్కువ పెంచుకొని ఈ శరీరాన్ని మనం ముందుకు కొనసాగించుకుని అంతరంగ పురుషుడైనటువంటి ఈ యొక్క లోపల ఉన్నటువంటి ఆత్మను మనము పక్కన పెడేసాం అనుకోండి, తిన్నగా మనం కూడా ఒక అడ్రస్కి వెళ్ళేసరికి మనం కూడా ఎక్కడ ఉంటాం? పాతాళంలో. కాబట్టి మనం పాతాళంలో ఉండకుండా అబ్రహాము రొమ్మున ఆనుకునేటట్లుగా మనం ఉండాలంటే దృశ్యమైనటువంటి శరీరము కంటే అదృశ్యమైనటువంటి అంతరంగ పురుషుణ్ణి మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. కొన్నిసార్లు మనం నడుస్తూ నడుస్తూ టక్ మంత అనుకుంటే చిలక్కాయ చితకొట్టి తొక్క తీసినట్లుగా వచ్చేస్తుంది. నీ గోరికి చిన్న నొక్కుతానంటే అమ్మో అంటాం, కానీ కాలు ఇలా దన్నాం అనుకోండి, చిలక ఇలా తొక్కది ఇలా నొక్కి ఇలా పీకితే ఎలాగొచ్చేస్తుందో అలాగొచ్చేస్తుంది. అప్పుడు నువ్వే దాన్ని ఏం చేస్తావంటే ఇలాగని ఇలా నొక్కుతాం, అదే వండుకుంటుందా? కానీ మనం ఏం చేస్తాం, అలా నొక్కపోతే ప్రాణం విలవిల లాడుతుంది కనుక ఈ శరీరానికి ఎంతో మక్కువతో దాన్ని ఎంతో భద్రం. మరి ఆత్మకు తగిలేటువంటి ఈ యొక్క అదృశ్యమైనటువంటి అంతరంగ పురుషుని తగిలే దెబ్బల కోసం ఎప్పుడైనా ఆలోచించామా? ఎప్పుడైనా ఆలోచించామా? అందుకే ఒక భక్తుడు ఇలాగా గోరెగిరిపోతే అన్నాడట, గోరెగిరిపోయినందుకు మా ఇంటికాడ కృతజ్ఞత ప్రార్థన అన్నాడట. ఏమి ఎగిరిపోయినందుకు? మీలాంటి వాళ్ళు అందరూ నవ్వారట ఇలాగే. ఏమండి, గోరెగిరిపోతే ఎవడైనా ప్రార్థన పెడతాడా? గోరెగిరిపోయింది కానీ ఏలు ఇరిగిపోలేదు కదా అన్నాడట. ఏమన్నాడు? గోరు ఎగిరిపోయింది కానీ వేలు ఇరిగిపోలేదు కదా. మన శరీరంలో గోరు ఎగిరిపోతే అమ్మో నాకు కష్టం వచ్చేసింది, శ్రమ వచ్చేసింది, నేను చర్చికి రానండి, ఎండగాసేస్తుంది అంటాం. అలాంటి వాళ్ళు కుక్కుని ఎవరికి లేరు కదా. మొన్న ఎక్కడో ఎవరికో అడిగితే ఏమ్మా ప్రార్థనకు రాలేదంటే ఆవిడ ఏం చెప్పిందంటే మాకు సమాధానం, ఎండగాసేస్తుందని చర్చికి అందుకే రాలేదన్న. ఆవిడతో సంభాషిస్తూ మాట్లాడితే ఆవిడంటది, నిన్నేనండి మినపసేనికి వెళ్ళి మినపసేను కూలి వాళ్ళు పెట్టించాను. మరి అప్పుడు మినపసేనికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఎండగాయలేదు ఏటమ్మా నేను అడిగాను. అప్పుడు ఆవిడ వెంటనే అంది, అమ్మో పాస్టర్ గారు ఈ మాటలు మీరు ఎప్పుడైనా చర్చిలో కానీ చెప్పేస్తారేమో, వందనాలండి చెప్పకండి అన్న. తనకు లేనట్టుంది పర్వాలేదు. చర్చికి రావడానికి ఏమట ఎండగాసేస్తుందంట చెప్పగలిగింది. మినపసేనికి వెళ్ళడానికి మాత్రం కూలోళ్ళు పెడితే కూలోళ్ళు పెట్టానండి, అది సరిగా తీయలేదని చెప్పి నేనే తీసానండి అని చెప్పింది. మరి అప్పుడు ఎండగాయలేదేటమ్మా అని అడిగాను నేను. అమ్మో పాస్టర్ గారండి దానికి దీనికి మీరు ఇలా చెప్పారు, ఈ వాక్యం ఎక్కడ చెప్పకండి, నాకు అందుకే భయం వేస్తుంది అయ్యగారు మీరు ఎక్కడ చెప్పకండి అన్నారు. ఆ మాట నాకు ఇప్పుడు గుర్తు వచ్చింది. కాబట్టి బాహ్య పురుషుడికి ఎండ తగలకూడదు, బాహ్య పురుషుడికి గోరెగరకూడదు, బాహ్య పురుషుడికి మరి అంతరంగ పురుషుడు లోపల ఉన్నటువంటి అంతరంగ పురుషుడికి మనం ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలా వద్దా చెప్పండి అమ్మా? చూసుకోవాలా వద్దా? శరీరము కృంగిపోయినా పర్వాలేదు, ఈ లోపల ఉన్న హృదయం మాత్రం ఎప్పుడూ కూడా కృంగిపోకూడదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలా కృంగిపోకుండా ఉంటే నువ్వు అధైర్యపడవలసిన పని నీకు లేదు. అట్టి ధైర్యము మరి ఎలా మనకు కలుగుతుందంటే అదృశ్యమైనటువంటి అంతరంగ పురుషుని బట్టి మనకు ధైర్యము కలుగుతుంది. అలాగే అక్కడ మూడో విషయం ఏంటంటే ఆ క్షణమాత్రమే చులకన శ్రమ అట. దేనికి? బాహ్య పురుషుడికి. ఎంతట? క్షణమాత్రమే చులకన శ్రమ. మనకు చిన్న శ్రమ ఉంటుందండి. అందుకే పౌలు గారు అంటారు, నా శరీరంలో ఒక ఏముందట? నా శరీరంలో ఒక ముళ్ళు ఉంది. ఆ ముళ్ళు నాకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా దేవుడు నాకు ఇచ్చాడు. మన శరీరానికి కొన్ని ముళ్ళులు ఉంటాయి. ఏమండి, మన ఇంత గట్టిగా మాట్లాడుతాను మీకు. ఏమండి, నా జీవితంలో కూడా కొన్ని ముళ్ళులు ఉంటాయి. ఏదైనా బాధ కలిగించే, ఏదైనా హాని కలిగించేటువంటి పరిస్థితి నా జీవితంలోకి వచ్చినప్పుడు ఆ ముళ్ళు నన్ను ఏం చేస్తుందంటే గుచ్చుతుందా గుచ్చదా? అందరం బాగానే మాట్లాడుతాం, కానీ ఎంత గట్టిగా మాట్లాడినా ఒకానొక సమయంలో ఏదో ఒక శ్రమ మన దగ్గరకు వచ్చేసరికి ఆ ముళ్ళు మనకి గుచ్చుతుందా గుచ్చుదా? భర్త ద్వారా కానివ్వండి, పిల్లల ద్వారా కానివ్వండి, కుటుంబం ద్వారా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, ఏమండి ఎలాగైనా కానివ్వండి, మనకు ఆ ముళ్ళు ఏం చేస్తుంది? గుచ్చుతుంది. అయితే ఇదిగో ఆ ముళ్ళు క్షణమాత్రం ఉండేటువంటి చులకనైనటువంటి శ్రమ, కానీ ఇదిగో నిత్యమైన మహిమా భారమట. ఆ ముళ్ళట బాహ్య పురుషుడికి శ్రమ కానీ అంతరంగ పురుషునికి నిత్యమైన మహిమా భారము. ఏ భారమట? మహిమా భారం. నిత్యమైనటువంటి మహిమా భారము దేవుడు అంతరంగ పురుషుడైనటువంటి మనకు దేవుడు ఇచ్చాడు. ఈ మహిమా భారముతో మనం ముందు కొనసాగుతున్నప్పుడు ఈ శరీరము ఒకవేళ క్షీణించిపోయినా, ఈ శరీరము ఒకవేళ బలహీనత అయినా, ఈ శరీరము మనకు కొన్నిసార్లు శ్రమలు, కొన్నిసార్లు ఇబ్బందులు, కొన్నిసార్లు మనకు ఎలాంటి పరిస్థితులు మనకు వచ్చినా, ఇదిగో దేవుని వాక్యం చెప్తుంది, ఆ మహిమా భారము చేత అంతరంగ పురుషుని దినదినము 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 అభివృద్ధి పరుచుకుంటట. ఇదిగో మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ వచనం 11వ వచనంలో దేవునికి తగినట్లుగా నువ్వు జీవించగలవట. ఆత్మ సంబంధమైనటువంటి మహిమా భారము మన అంతరంగ పురుషునికి మనం ఇచ్చినప్పుడు మనము దేవునికి తగినట్లుగా జీవిస్తాం. రెండవది మొదటి పేతురు గ్రంథం 4వ వచనం 6వ వచనంలో మనము ఆనందము కలిగి జీవిస్తాం. ఏం కలిగి జీవిస్తాం? ఏం కలిగి జీవిస్తాం? ఆనందము కలిగి జీవిస్తాం. మూడవది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ వచనం 19వ వచనంలో ఆయన మహిమలో మన ప్రతి అవసరత కూడా తీర్చబడునని వ్రాయబడింది. ఏం వ్రాయబడింది? మన అవసరతలన్నీ కూడా తీర్చబడదు. ఎప్పుడు? బాహ్య పురుషుని కంటే ఆ అంతరంగ పురుషుని మన దినదినము దినదినము నూతన పరుచుకుంటే, ఆ అదృశ్యుడైనటువంటి అంతరంగ పురుషుణ్ణి తన యొక్క మహిమా భారము చేత మనం నింపబడితే ఆయనకు తగినట్లుగా మనం జీవిస్తాం. రెండవది మనము ఆనందంతో నింపబడతాం. మూడవది మన యొక్క తన మహిమలో మన ప్రతి అవస్థలో కూడా తీర్చబడతాయి. దేవునికి స్తోత్రం. కాబట్టి కృంగిపోవలసింది ఏంటంటే బాహ్య పురుషుడు, నూతన పరచబడవలసింది ఏంటంటే అంతరంగ పురుషుడు. అంతరంగ పురుషుడు నువ్వు నూతన పరుచుకుంటే ఇదిగో నీవు దేవునికి తగినట్లుగా నువ్వు జీవిస్తావు. అంతరంగ పురుషుణ్ణి నీ యొక్క హృదయంలో నువ్వు బలపరుచుకుంటే, దినదినము నూతన పరుచుకుంటే నీకు దేవుడు ఆనందాన్ని కలుగజేస్తాడు. అంతరంగ పురుషుణ్ణి నువ్వు దినదినము అభివృద్ధి చేసుకుంటే దేవుడు నీ ప్రతి అవసరతలు తీరుస్తాడు. అవసరతలు అంటే భౌతిక సంబంధమైనటువంటి అవసరతలు కాదు, ఆత్మ సంబంధమైన అవసరతలు. ఫేర్ అండ్ లవ్లీ పౌడర్లు లేకపోతే బ్లాక్ ఈ హెన్నా ఎలా వాడుతామో అంతరంగ పురుషుడు కూడా కొన్ని అవసరతలు ఉంటాయి. అదే బాప్టిస్ట్ సంఘముల ఆశీర్వాద ఐక్య ఆరాధన. ఇది ఎవరికి అవసరం?
ఎవరికి అవసరం? అంతరంగ పురుషునికి అవసరం. అందుచేతే సేవకులు పనులు మానుకొని పెద్దలు, మీరు, విశ్వాసులు, సంఘాలందరూ కలిసి శరీర సంబంధమైనటువంటి బాహ్య పురుషుని కొరకు మనం ఇక్కడకు కూడుకోలేదు, కానీ అంతరంగ పురుషుని నూతనపరుచుకోవడానికి మనందరం ఇక్కడికి చేరుకుని వచ్చి ఉన్నాం. మరొక మాట రోమపత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో దేవుని చిత్తం ఏదో పరీక్షించి మనము ఏం చేయాలా? ఆ యొక్క దేవుని చిత్తాన్ని మనం గ్రహించుకుంటూ అంతరంగంలో ఉన్నటువంటి పురుషునికి కావలసిన ప్రతి ఆత్మ సంబంధమైనటువంటి భక్తి శ్రద్ధలు అంతరంగ పురుషునికి నువ్వు ఇస్తే నీలో అధైర్యత రాదు, నీలో అధైర్యము కలగదు. శ్రమలైనా నీకు ధైర్యం కలుగుతుంది, బలహీనతైనా నీకు ధైర్యం. కారణం ఏంటంటే నీలో ఉన్న అంతరంగ పురుషుడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. ఎవడు నాలో ఉన్నవాడంటే నాలో ఉన్నటువంటి నా యొక్క ఆత్మ. ఆ ఆత్మే అంతరంగ పురుషుడు. అంతరంగ పురుషునికి నూతనంగా ఎప్పటికప్పుడు ఆ యొక్క అంతరంగ పురుషునికి కావలసినటువంటి ప్రార్థన, వాక్యము, అంతరంగ పురుషునికి కావలసినటువంటి మరి ప్రతి ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆహారం మూడు పూటలు మనం ఎలా తింటామో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దేవుని మాటలు ఇగో ఈ నాలో నీలో ఉన్న అంతరంగ పురుషునికి ఈ మాటలన్నీ నువ్వు అందజేస్తే, ఈ ఐక్యారాధనకు వచ్చి అన్నీ నువ్వు హృదయంలో పెట్టుకుంటే నీకు అధైర్యపడాల్సిన పని లేదు. సమయం ఇచ్చిన దైవ సేవకులకు ప్రత్యేకమైన వందనాలు.